Hello, I'm Doctor Krupajyothi, Krupajyothi Hospital, Khammam. కరెక్ట్గా గురి చూసి కొట్టాలి. దీనికి ఏం కావాలి? మన ఆ గురి మీద మన లక్ష్యము ఎందుకు నిలపలేకపోతున్నాం? దాన్ని Lazer like focus అంటారు. అంటే మనం దేన్నైతే చెయ్యాలనుకుంటున్నామో, దేన్నైతే ఛేదించాలనుకుంటున్నామో దాని మీద లక్ష్యాన్ని డిస్ట్రాక్ట్ చేసేది నీ బ్రెయిన్లో కొన్ని బ్లాకర్స్ ఉంటాయి. అందుకని నువ్వు దాని మీద ఫోకస్ చేయలేకపోతున్నావు. ఏంటి ఆ బ్లాకర్స్? మొదటి బ్లాక్, నీ బ్రెయిన్కి ఒక ఎనర్జీ ఉంటుందని నీకు తెలుసా? దాన్ని కాగ్నిటివ్ ఎనర్జీ అంటారు. అంటే మన సెల్ ఫోన్లో బ్యాటరీ ఎలాగైతే ఫుల్ అవుతుందో hundred percent charging twenty five to one అని, హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ ఉన్నప్పుడు నీ సెల్ ఎలా పనిచేస్తుంది, వన్ పర్సెంట్ ఉన్నప్పుడు అది డిమ్ అయిపోయి డిమ్ అయి డిమ్ అయిపోతూ ఉంటుంది. లైక్ that ఈ కాగ్నిటివ్ ఎనర్జీ మీరు మంచి